Jr ఎన్టీఆర్ కోసం junior ఎన్టీఆర్ బర్త్డే సాంగ్ పాడిన మంగ్లీ మంగ్లీ పాటకు మాత్రం దుమ్ము లేసిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మంగ్లీ ఆమె పాటలతో అందరినీ కూడా ఎలా మెస్మరైజ్ చేస్తుందో మనందరికీ తెలిసిందే. ఫోక్ సాంగ్స్ కానీ, సినిమా సాంగ్స్ కానీ, ప్రైవేట్ సాంగ్స్ కానీ, అలాగే భగవంతుని పాటలు కానీ అన్నిటినీ కూడా పాడి ఎంతగానో అలరిస్తుంది ప్రతి ఒక్కరిని కూడా. అయితే మరి అలాంటి మంగ్లీకి యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో, ఆయనపై ఎలాంటి అభిమానం ఉందో మనందరికీ తెలిసిందే. తారక్ అభిమానుల్లో మంగ్లీ కూడా ఒకరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి మంగ్లీ తన అభిమాన hero young tiger junior N T R యొక్క బర్త్డే అని తెలుసుకొని jr ఎన్టీఆర్ కోసం అద్భుతంగా బర్త్డే సాంగ్ని పాడిందట. మరి ఈ సాంగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఇక విషయం ఏంటంటే యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ యొక్క పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఎంత ఘనంగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. ఇక పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆయన అభిమానులందరూ కూడా తెగ హంగామా చేస్తూ జై ఎన్టీఆర్ అంటూ నామస్మరణ జపిస్తూ ఎంతగానో సందడి చేస్తూ ఉన్నారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే jr ఎన్టీఆర్ యొక్క వీరాభిమాని అయినటువంటి మంగ్లీ jr ఎన్టీఆర్ కోసం బర్త్డే స్పెషల్ సాంగ్ని పాడిందట. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి jr ఎన్టీఆర్ సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఇక jr ఎన్టీఆర్ యొక్క అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎన్టీఆర్ యొక్క బర్త్డే సాంగ్ అందరూ కూడా విని తెగ ఎంజాయ్ చేస్తున్నారన్నమాట.